యేసు ప్రభు యొక్క కొన్ని మాటలు నేర్చుకుందాం మనం అందరం కూడా. మీరందరూ కూడా ఈరోజు యేసు ప్రభు యొక్క పాట ఈరోజు ఇంకోటి నేర్చుకుందాం. యేసు ప్రభు యొక్క పాటల్లో మరి ఒక పాట. నా పేరు శ్రీనివాస్ ఆంటోనీ. ఈ పాట రచన స్వరకల్పన శ్రీనివాస్ ఆంటోనీ, ఇంటి శ్రీనివాస్ ఆంటోనీ. ఈ పాట నచ్చినట్టయితే మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. పాట పాడుకుందాం. మరణమా నీ విజయమెక్కడా, మరణమా నీ ముల్లెక్కడా, మరణమా నీ విజయమెక్కడా, మరణమా నీ ముల్లెక్కడా. నా బలము నా జయము నా యేసయ్యా, నా రక్షణ నా జీవం నా యేసయ్యా. నా బలము నా జయము నా యేసయ్యా, నా రక్షణ నా జీవం నా యేసయ్యా. క్షయమైన ఈ దేహం అక్షయతను ధరించుకొనును, క్షయమైన ఈ దేహం అక్షయతను ధరించుకొన్నది. విజయమందు మరణము మృంగివేయబడును, విజయమందు మరణము మృంగివేయబడును. మరణమా నీ విజయమెక్కడా, ఓ మరణమా నీ ముల్లెక్కడా. చీకటికి ఉన్న శక్తి పాపధర్మము, నాకున్న బలము క్రీస్తు యేసు విశ్వాసము. చీకటికి ఉన్న శక్తి పాపధర్మము, నాకున్న బలము క్రీస్తు యేసు విశ్వాసము. మొదటి ఆదామునందు మరణమొచ్చెను, క్రీస్తు యేసునందు నిత్య జీవమొచ్చెను. ఆదామునందు మరణమొచ్చెను, క్రీస్తు యేసునందు నిత్య జీవమొచ్చెను. మరణమా నీ విజయమెక్కడా, మరణమా నీ ముల్లెక్కడా. బూరమ్రోగును మృతులు లేతురు, సమాధులన్నీయు తెరవబడును. బూరమ్రోగును మృతులు లేతురు, సమాధులన్నీయు తెరవబడును.
సదాకాలం యేసుతో జీవించెదం. ఆకలుండదు, దాహముండదు, దుఃఖముండదు, ఏడ్పు ఉండదు. సదాకాలం యేసుతో జీవించెదం. ఆకలుండదు, దాహముండదు, దుఃఖముండదు, ఏడ్పు ఉండదు. మరణమా నీ ముల్లెక్కడా, మరణమా నీ విజయమెక్కడా, ఓ మరణమా నీ విజయమెక్కడా, ఓ మరణమా నీ ముల్లెక్కడా. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఈ పాట శ్రీనివాస్ ఆంటోనీ పాడి ఉన్నాడు. రచన, స్వరకల్పన ఆయనే. ఈ పాట నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. నా ఈ పరిచర్య నచ్చితే మీరు ప్రోత్సహించండి. నా phone number, PhonePe number, WhatsApp number 8179955458. ఈ పరిచర్య ప్రోత్సహించండి, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రాలనైనా దేవా తండ్రి, ప్రభు తండ్రి, ఈ స్క్రీన్ పైన ఎవరైతే చేయి పెట్టి ప్రార్థన చేస్తున్నారో వాళ్ళందరిని దీవించండి. ఈ పాటల ద్వారా ఎంతమంది బలపడుతున్నారో వాళ్ళందరినీ దీవించి, బలపరిచి, స్థిరపరిచి, అభివృద్ధి చేసి ఆత్మతో నింపండి నాయన. అందరిని రక్షించి, అందరినీ కాపాడి, అందరిని దీవించండి తండ్రి. మరి కొంతమంది, అనేక మంది నశించిపోతున్న ఆత్మలు రక్షింపబడడానికి మేము చేసే ప్రయత్నం వృధాగా పోకుండా ఒక దినం దాని పంట మేము చూసే భాగ్యం నాకు, మాకు, సంఘానికి కలుగజేయమని, నీ పరిశుద్ధ పవిత్రులకు మమ్మల్ని నడిపించమని, చూసిన ప్రతి ఒక్కరిని రక్షించండి, కాపాడండి, దీవించండి, అభివృద్ధి చేయండి, కీడులన్నీ తప్పించండి, శ్రమలను తప్పించండి, శోధనలను తప్పించండి. నీ బిడ్డల చుట్టూ, వాళ్ళ భక్తుల చుట్టూ, నీ బిడ్డల చుట్టూ, నీ భక్తుల చుట్టూ, వాళ్ళ పిల్లల పిల్లల చుట్టూ, వాళ్ళ కుటుంబం చుట్టూ నీ కంచె వేయండి. ఇంట్లో ఒకరిని నమ్మినా వాళ్ళని బట్టి వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ పిల్లల పిల్లలందరినీ కాపాడమని యేసయ్య నామమున ప్రార్థన సమర్పించి అడుగుతున్నాను తండ్రి. Thank you. Thank you. ఇన్ని పాటలు పాడాం. చాలా.